ఆశ నిరాశ అయినప్పుడు. ప్రసంగి 9వ అధ్యాయము 5 నుండి 10 వరకు. నేటి వాక్యం: బ్రతికియుండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చినవారు ఏమియూ ఎరుగరు, వారిపేరు మరువబడి యున్నది, వారికిక ఏ లాభమును కలగదు. ప్రసంగి 9:5. సొలొమోను మృతుల గురించి రాసిన దానిని త్రిప్పివేసి సజీవులకు దానిని అన్వయించవచ్చు. మృతులు ఈ భూమి మీద ఏం జరుగుతుందో తెలుసుకోలేరు, కానీ సజీవులు తెలుసుకోగలరు, దానికి స్పందించగలరు. మృతులు తమకు దక్కిన ప్రతిఫలానికి లేక ఖ్యాతికి ఏమీ చేర్చలేరు, కానీ సజీవులు ఆ పని చేయగలరు. మనం భవిష్యత్తులో మరింత మంచిదాని కొరకు గుడ్డిగా ఆశపడ్డానికి బదులు మనం బతికున్నప్పటి అవకాశాల ప్రాముఖ్యతను సొలొమోను నొక్కి చెప్తున్నాడు. మానవ దేహం ఆశ దిశగా ఓ బలీయమైన గురుత్వాకర్షణ ఈడ్పుకు లోనవుతుంది అని రాస్తాడు పాత్రికేయుడైన నార్మన్ కజిన్స్. అతడు 1990లో చనిపోవడానికి ముందు మరణకరమైన అనారోగ్యం నుండి, ఓ తీవ్రమైన గుండెపోటు నుండి బ్రతికి బయటపడ్డవాడు. అతనింకా రాస్తూ,"అందుకే రోగి యొక్క ఆశలు వైద్యుని యొక్క రహస్య ఆయుధం. ఏ మందు చీటిలోనైనా అవి దాగి ఉన్న ముడి దినుసులు" అంటాడు. మనం ఆశాభావంతో ఉంటాం గనుక మనం సహిస్తాం, కానీ ఆశపై ఆశ అనేది విశ్వాసంపై విశ్వాసంలా మరీ తరచుగా జీవితాన్ని మనం నిజాయితీగా ఎదుర్కోకుండా చేసే ఓ రకమైన స్వీయ సమ్మోహనం. రోగులు వారి ఆశావహ వైఖరి వల్ల మరింత మెరుగ్గా ఉండగలరేమో కానీ వారిని మరణానికి సిద్ధపడకుండా చేసే ఓ అబద్ధపు ఆశను వారు అనుసరించడం ప్రమాదకరం. అటువంటి ఆశ నిరాశాజనకం. అంతం వచ్చినప్పుడు ఆ రోగి వైఖరి ఉల్లాసంగా ఉంటుంది, కానీ ఫలితం విషాదకరంగా ఉంటుంది. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఆశాభావం అంటే మీ నిర్వచనం ఏమిటి? ఎలా ఆశాభావం మీ విశ్వాసాన్ని బలిష్టంగా ఉంచుతుంది? ఆమేన్.